తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ మైనార్టీల సంక్షేమ శాఖ మంత్రులు శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించడంతో పాటు స్వామివారికి ప్రీతిపాత్రమైన కోడె మొక్కు చెల్లించారు. అటు తదుపరి కళ్యాణ మండపంలో వేద పండితులు మరియు ఆలయ అర్చకులు మంత్రి గారికి వేద ఆశీర్వచనం అందించారు. వారికి ఆలయ కార్యనిర్వహణాధికారి ఈవో శ్రీమతి రాధాబాయి స్వామివారి శేషవస్త్రం సమర్పించి ప్రసాదాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో సహాయక కార్యనిర్వహణాధికారి జి శ్రవణ్ కుమార్, ఆలయ పర్యవేక్షకులు జి శ్రీనివాస్ శర్మ, టెంపుల్ పరిశీలకులు Nuguri Narender, protocol senior assistant Bodusu Mahesh, junior assistant Simhacharyulu మరియు ఇతర ఆలయ ఉద్యోగులు పాల్గొన్నారు.
యజమాన్ యజమాన్యస్య కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. వేదోక్తకర్పూర నీరాజన దీపం సమర్పయామి. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి. యో వైదాం బ్రహ్మణో వేద
అమృతేనామృతాంబురీం దేవేషు మా సుకృతగో సుకృతం మా దేవేషు సుకృతం మా దేవేషు దేవేషు మా మా దేవేషు ప్రోదాత్ ప్రోదాత్ దేవేషు మా మా దేవేషు ప్రోదాత్ ప్రోదాత్ దేవేషు దేవేషు ప్రోదాత్ దేవి ప్రోదాత్ దేవేషు దేవేషు ప్రోదాత్ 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 ఆవేదయతి వేదయత్యావేదయత్యన్మన వేదయత్యావేదయత్యనో వేదయత్యన్మన వేదయతి వేదయత్యన్వేన వేన మన వేదయతి వేదయత్యన్వేన వేన ఏన మన్నం వేనం దేవా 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 ఏన వేనం దేవా.
సిద్ధిరస్తు, మనోవాంఛాఫల సిద్ధిరస్తు, రాజద్వారే రాజగృహే సదా దిగ్విజయమస్తు, యాత్రా పరిపూర్ణతా సిద్ధిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు.
తెలంగాణ ప్రజల ఇలవేల్పు, మా ఇంటి దైవం, మా కులదైవం శ్రీ రాజరాజేశ్వర స్వామి అమ్మవారి దర్శనం కోసం ఈరోజు నేను hyderabad వెళ్తున్న మధ్య దారిలో స్వామివారి అమ్మవారి దర్శనం చేసుకోవాలని ఈరోజు దర్శనం చేసుకోవడం జరిగింది. గత కొద్ది రోజుల నుంచి అకాల వర్షాలతోని రాష్ట్రం అంతా కూడా అనేక ప్రాంతాల లోపల వరదలతోని ప్రజలు తీవ్ర ఇబ్బందుల పాలవుతున్నారు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నేతృత్వం లోపల ప్రజలకు ఎక్కడ ఇబ్బంది జరగకుండా ప్రభుత్వం అంతా కూడా జిల్లాల వారీగా జిల్లా కలెక్టర్లు కానీ, జిల్లాకు సంబంధించిన యంత్రాంగం కానీ, పోలీసు అధికారులు కానీ, వివిధ హోదాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు కూడా అప్రమత్తంగా ఉండి ప్రజలను సురక్షితమైన ప్రాంతాలకు తరలిస్తూ ఆ ప్రాంతాలు వరదలు వస్తే ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసుకుంటూ ప్రజలను అన్ని విధ అన్ని విధాలు కాపాడే విధంగా గౌరవ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేస్తున్న సందర్భం అని చెప్పేసి మనవి చేసుకుంటూ ఆ అమ్మవారు స్వామివారు కూడా అందరిని చల్లగా చూడాలి. ఈరోజు అనుకోకుండా ఈ అకాల వర్షాలు, ఈ వరదల వల్ల ప్రజలకు ఎలాంటి నష్టం జరగకుండా ఈ ప్రాంతం అంతా కూడా ఆ అమ్మవారు స్వామివారు ఆశీర్వదించి అన్ని వర్గాల ప్రజలను కూడా చల్లగా చూడాలని చెప్పి రాష్ట్ర సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా, గిరిజన శాఖ, డిజేబుల్ సుమారు నాలుగు శాఖలు మంత్రిగా నేను ఈరోజు ఈ రెండోసారి స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే సామాన్యమైనటువంటి రెండు సంవత్సరాల క్రితం సామాన్య కార్యకర్తని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో ఒక క్యాబినెట్ మంత్రి హోదాలో మరి రావడం, అమ్మవారి స్వామివారి దర్శనం చేసుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను.